ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. కూటమి నుంచి ఒక భయంకరమైన అప్డేట్ అయితే వచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలన న్యూస్ అయితే బయటపెట్టారు. ఏంటంటే ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఈ వాలంటీర్స్కి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ వచ్చేసి ఐదు వేల రూపాయల వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది, ఏదో భృతి మాదిరి. ఇప్పుడు దాన్ని పదివేలు చేస్తాం టీడీపీ గవర్నమెంట్ రేపు ఫామ్ అయితే కనుక ప్రతి ఒక్క వాలంటీర్కి పదివేల రూపాయల వరకు ఒక శాలరీ రెమ్యూనరేషన్ విధంగా ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది కొంచెం వైసీపీకి భయంకరమైన దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే పదివేల రూపాయల వాలంటీర్కి. సో ఈ ఆఫర్ని జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అలాంటిది చంద్రబాబు నాయుడు ఇవ్వడంతో వాలంటీర్స్ కన్సర్న్, పాజిటివ్ కన్సర్న్ వచ్చేసి తప్పనిసరిగా టీడీపీపై పడే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అంటే కూటమిపై పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఐదు వేల రూపాయలు ఇచ్చేటటువంటి వైఎస్ జగన్ని కాదని పదివేల రూపాయలు ఇస్తాం అంటున్నటువంటి చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా కూటమికి వాలంటీర్స్ ఈసారి పట్టం కట్టే విధంగానే ఈ అడుగులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.